Akshara News స్వాగతం. Akshara News స్వాగతం. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో జిల్లా, మండల, బ్లాక్, పట్టణ, నగర అధ్యక్షులతో మహిళా కాంగ్రెస్ సమీక్ష సమావేశం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి కర్రా సత్యప్రసన్నారెడ్డి అధ్యక్షతన జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో జరిగింది.
ఏడు లక్షలన్నర వేల కోట్ల అప్పు ఉంది మన నెత్తి మీద.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి సునీతారావు పాల్గొని కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో పార్టీ అధిష్టానం ఎవరికి టికెట్ ఇచ్చినా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, దీనికోసం గ్రామస్థాయి నుండి మహిళా కాంగ్రెస్ ను బలోపేతం చేయండి, ఆరు గ్యారెంటీలను ప్రజల్లోకి బలంగా తీసుకుని వెళ్లాలన్నారు.
అంటే మనిషికి ఎంత అప్పు ఉంది? లక్షన్నర. పుట్టబోయే పిల్లగానికి కూడా లక్షన్నర అప్పు. ఇక వాళ్ళని అమ్మ నా కూతురు తింటే బాగుండదు స్టేజ్ మీద, కానీ తిడదామనుకున్నా నేను. జిఎస్టీలు, వ్యాట్లు, డిమానిటైజేషను, ఇదే కాకుండా ఎవరికన్నా కూడా పదిహేను లక్షలు మీ ఖాతాలో పడినాయా?
ఈ నెల చివరి వారంలో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది, మహిళలందరూ సిద్ధంగా ఉండాలని పేర్కొన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు చర్ల పద్మ, రాష్ట్ర కార్యదర్శి తాటిపర్తి శోభారాణి, రాష్ట్ర కోఆర్డినేటర్ పద్మ, నాయకురాళ్లు ముత్యాలక్ష్మి, చంద్రకళ, తాటిపర్తి విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ అయినా చెప్పినాడు కదా పదిహేను లక్షలు నల్లధనం తీసుకొస్తా మీ ఖాతాలో వేస్తాను, వేసిండా? ఎవరికన్నా వచ్చినాయా? ఎవరికి రాలేదా? వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు లేపండి అమ్మా. జర ఒకసారి కెమెరా టర్న్ చేయండి తమ్ముడు. ఎవరికన్నా పదిహేను లక్షలు వచ్చినాయా? రాలేదా? రాలేదా? వచ్చినాయా? రాలేదు. మరి ఈరోజు ట్యాక్స్లు, స్టేట్ ట్యాక్స్, సెంట్రల్ ట్యాక్స్, బండ బాధుడు బాధిన వాళ్ళని ఏం చేయాలి? బండకేసి కొట్టాలి. నేనైతే బొంద పెట్టాలి అన్నా, మీరైతే బండకేసి కొట్టాలి అంటారు. ఎందుకు అంటున్నాం మనం? మనము ఆడోళ్ళు అనుకుంటే ఈరోజు రాజకీయాలల్లా మనం ఒక పార్టీని నిలబెట్టవచ్చు, ఒక పార్టీ జెండా దింపొచ్చు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన అభిమానంతో, కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకంతో ఈరోజు అందరు చెల్లెళ్ళు మహిళలు ఓటేసారు. ఈరోజు బస్సులు నడుస్తుంటే కడుపు మంట లేచి ఆ బస్సులు బంద్ చేయాలని చెప్పి అబ్బా దిగినమ్మ కల్వకుంట్ల ఫ్యామిలీ మొత్తం తొమ్మిదిన్నర సంవత్సరాల తర్వాత నిద్ర లేచింది. మనం నిద్ర పోనీయద్దు, వాళ్ళు ఏడుస్తూనే ఉండాలి, మనం పని చేపిస్తూనే ఉండాలి. వాళ్ళు ఎంత ఏడిస్తే మనకు అంత సౌభాగ్యం దేవుడు లక్ష్మీదేవి ఇస్తూనే ఉంది. కరెక్టే కదా? మనని ఆదిశక్తితోటి పోలుస్తారు. మనం ఒక తల్లి కూడా, ఒక చెల్లె కూడా, ఒక ఇంటికి ఒక బిడ్డ కూడా. అట్లాంటప్పుడు స్త్రీ లేకుండా మగవాళ్ళకి జననం ఉంటుందా? ఉండనప్పుడు మన ఓటు బ్యాంక్ కూడా కీలకమైంది కదా. మరి ఈరోజు మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ రోజు నుంచి మన క్యాంపెయినింగ్ స్టార్ట్ అవుతుంది. Door to door campaigning start చేయాలి. నోటిఫికేషన్ వారం లోపల వస్తుంది. అక్కడ మనకు ఇక్కడ నుంచి ఏ అభ్యర్థి నిలబడినా గెలవాలి. ఈరోజు మనకు దళిత బంధు ఎవరికైనా వచ్చిందా? డబల్ బెడ్రూమ్లు ఎవరికైనా వచ్చిందా? ఏది రాలే. పోనీ మందు బంధు ఇస్తుండా? మీకు కాదే, మందు బంద్ స్కీమ్ ఒక్కటే ఇంప్లిమెంటేషన్ బాగా చేసిండు, ఎందుకంటే మన జోబులు తూట్లు కొట్టాలని. ఈరోజు పెళ్ళాల పుస్తకాలు కూడా తెంచేసి తీసుకుపోయి రైన్ పెట్టి తాగే పరిస్థితికి కేసీఆర్ తీసుకొచ్చిండు. పిల్లలు తాగుతున్నారు, పెద్దోళ్ళు తాగుతున్నారు, ముసలోళ్ళు తాగుతున్నారు. ఆ ఒక రెవెన్యూ కోసం మనందరినీ కూడా మన బ్రతుకులు పొందబెట్టిందంటే ఏ పార్టీ? BRS party. బందిపోటు రాష్ట్ర సమితి నిలగొట్టాలా లేదా? ఎవరిడ నిలబడినా వాళ్ళకి డిపాజిట్లు కూడా రాకుండా చూసాల్సిన అవసరం ఎవరిది? మహిళా కాంగ్రెస్ ఉంది, మహిళలది ఉన్నది. ఈరోజు వాళ్ళ మేనిఫెస్టో దళిత సీఎం చేయలే, డబల్ బెడ్రూమ్లు ఇయ్యలే, ఈరోజు దళిత బంధు ఇయ్యలే, బీసీ బంధు ఇయ్యలే. మరి ఎవరికి ఇచ్చినాడో ఏమో మరి నాకైతే తెలియదు. ఈడ కూర్చున్న చెల్లెళ్ళకైతే ఎవరికి రాలేదంటారు. కళ్యాణ లక్ష్మి వచ్చింది పోనీ ఎవరికైనా? సిగ్గులేని ఆ ప్రభుత్వము తొమ్మిదిన్నర సంవత్సరాలలో రేషన్ కార్డులు ఇవ్వలేని పరిస్థితి. ముఖ్యమంత్రి ఫామ్ హౌస్కి పరిమితం అయిపోయిండు, కమిషన్ కేసీఆర్ కమిషన్ల మీద బతికింది. ఈరోజు మేడిగడ్డ ప్రాజెక్టు చూసిందా బుందల పడ్డాయి, కాళేశ్వరం చూసిందా పర్రెలు వాసింది. ఎన్ని వేల కోట్లు, లక్షల వేల కోట్లు దోసుకున్నారు. బీసీల పైన అయితే అసలే ప్రేమ లేదు. ఎస్సీ ఎస్టీ బీసీల పట్ల ఎటువంటి ప్రేమ అనేది లేదు. ఏ రోజన్నా వాళ్ళ మంత్రివర్గంలో ఫస్ట్ మంత్రివర్గంలో మహిళలకు కేటాయించిన సీట్లు ఎందుకు బీఆర్ఎస్ పార్టీల చెల్లెళ్ళు లేరా? మన చెల్లెళ్ళు అందరూ కూడా బీఆర్ఎస్లో లేరా, బీజేపీలో లేరా?